Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో ఈ వారం కెప్టెన్ అవడం కోసం ప్రతి ఒక్కరు కంటెస్టెంట్స్ కూడా ఎంత ఫైర్లా ఆడుతున్నారో మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవసరం లేదు. ఇంకా అసలు విషయానికి వస్తే, ఇంకా ఫ్యామిలీ వీక్ ఉండబోతుంది 10th వీక్లో అనే విషయం మనందరికీ తెలిసిందే. ఆ ఫ్యామిలీ వీక్ కోసం ఆడియన్స్ అలాగే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా ఎంతగానో ఎదురు చూస్తారు. ఇంకా ఫ్యామిలీ వీక్ అప్డేటు ఏమిటంటే ఈ వీడియోలో చూసేద్దాం. తనుజ కోసం హౌస్ లోపలికి వాళ్ళ మదర్ అయితే వస్తున్నారనమాట. ఇంకా అలాగే వీకెండ్లో స్టేజ్ మీదకి అంటే ముద్ద మందారం హీరో అన్నమాట. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ విషయం చెప్పాలి ఏమిటి అంటే, మామూలుగా ప్రతి సీజన్లో ఫ్యామిలీ వీక్ అంటే 10th వీక్లోనే కదా అవుతుంది. బట్ ఈసారి 12th వీక్లో అన్నమాట. ఇంకా ఫ్యామిలీ వీక్ ఆల్రెడీ కంటెస్టెంట్స్ వాళ్ళ ఫ్యామిలీస్కి కాల్స్ కూడా చేశారనమాట బిగ్ బాస్ టీం నుంచి, 12th వీక్కి మీరు రెడీగా ఉండమని. సో అఫీషియల్గా ఈ 12th వీక్లోనే అయితే Bigg Boss season 9 family week ఉండబోతుంది. అయితే ఇంకా ఒక్కొక్క ఫ్యామిలీ మెంబర్స్ అయితే 12th వీక్లోనే ఎంటర్ కాబోతున్నారు. అయితే ఎవరెవరు వస్తున్నారు, ఏ కంటెస్టెంట్స్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వస్తున్నారు అన్నది మనం ఈ వీడియోలో చెప్పేద్దాం. అయితే మొదటిగా అయితే తనుజ వాళ్ళ మదర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి 100% వస్తుంది. అలాగే రీతు వాళ్ళు మదర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే మరొక వైపు సంజన గారు వాళ్ళ హస్బెండ్ ఇద్దరు పిల్లలు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి 100% రావచ్చు. అలాగే ఇమానుయల్కి చాలా ఎమోషనల్ వాళ్ళ మదరు. ఇంకా ఇమానుయల్కి సంబంధించిన వాళ్ళ మదరు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంటర్ కాబోతుంది. అలాగే డెమన్ వాళ్ళ మదరు కూడా వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే మరొక వైపు కళ్యాణ్ వాళ్ళ మదర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చే 100% ఛాన్స్ ఉంది ఫ్యామిలీ వీక్లోని. అలాగే సుమన్ శెట్టి వాళ్ళ వైపు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చే ఛాన్స్ ఉంది వాళ్ళ పిల్లలతో సహా. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్ లోపల కంటెస్టెంట్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎంటర్ కాబోతున్నారు ఇంక 12th వీక్లోని. మరి మీరు ఏ కంటెస్టెంట్కి సంబంధించిన ఫ్యామిలీ వీక్ చూడాలనుకుంటున్నారో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.